బెదరకుండా వాక్యం చెప్పాలి, బెదరకుండా సాక్ష్యము చెప్పాలి. నువ్వు పొందుకున్న అనుభవాలు బెదరకూడదు. యేసు నామములో బయట అందరికీ చెప్పాలి. మరి ఏమనుకుంటారు అమ్మగారిని చాలా మంది ప్రశ్నిస్తారు. అది నిజమైతే ఏమనుకుంటారు? దేవుడు కార్యం చేస్తారు. అక్కడ దేవుడు కార్యం చేస్తారు. వెంటనే నీ నోట నుంచి వచ్చేది ఆ జీవపు మాట. నువ్వు పొందుకున్న అనుభవం అయితే బెదరకుండా నువ్వు సాక్ష్యం చెప్పాలి. నువ్వు భయపడకుండా నీ సాక్ష్యము చెప్పాలి. నీ సాక్ష్యం ద్వారా అనేక మంది రావాలి. రోసము కలిగి ఊడిలోకి ప్రభువుని అక్కడ పెట్టి రోసము కలిగి బెదరకుండా, అయ్యో ఆరో ఓడితో ఉంటాకొచ్చేను, ఆ గ్రామస్తులు ఏమన్నా అంటారేమో అనుకోలేదు ఆవిడ. ఆమె జీవపు మాటలు హృదయంలో ఉన్నది కాబట్టి కలవరపడకుండా పరిగెట్టింది గ్రామంలోకి. సరిహద్దుల దగ్గర రోసము కాదు. నీ డబ్బా తీసి నా డబ్బా పెట్టేసినప్పుడు కళ కుళాయి కాడ రోసము కాదు. ఆత్మికంగా రోసము కలిగి బోధించాలట. ఆత్మికంగా రోసము కలిగి ప్రకటించాలట. రోసము కలిగి ప్రకటించుటకు, పౌరుషము కలిగి ప్రకటించుటకు ఎంతమంది నా సాక్ష్యం ద్వారా దూరమయ్యారు, నేను వాళ్ళందరినీ రప్పిస్తానని గబా గబా పరిగెట్టిందట. కొండ అక్కడ విడిచిపెట్టి. నువ్వు పొందుకున్న సాక్ష్యము ఎవరికైనా చెప్తున్నావా? నీ అనుభవాలు చెప్తున్నావా? ఆత్మ లేడు లేదు అంటారు, ఆత్మ గంతులు వెయ్యదు అంటారు, ఆత్మ అసలు ఉన్నాడా అని అంటారు. వాళ్ళకి నువ్వు పొందుకున్నది నిజమైతే వచ్చి చూడుడి. రాత్రి ఒక ఆత్మను తీసుకొచ్చారు. ప్రభా కార్యం చెయ్యండి ప్రభా. మూలుగుతూ యేసమ్మ గారి కోసం ప్రార్థన చేశాను. జస్ట్ అంతే వచ్చి చూచింది ఆవిడ. మళ్ళా మందిరము వదలకుండా ఉండాలి అంటే నీ నా ప్రార్థన మీద ఆధారపడింది. పరిశుద్ధాత్మ దేవుని ఎక్కిరించిందట. ఎందుకు గంతులు వేస్తారని ఎక్కిరించిందట. దానికి కూడా ఒక కారణం ఉంది. సాక్ష్యము చెప్పిన నువ్వు, అనుభవాలు చెప్పిన నీవు, ఈ సాక్ష్యము నువ్వు బయట కాపాడుకుంటే అన్యజనులు నామాన్ని దూషించరు. దూషించడానికి సరిపోరు. ఎందుకనంటే నీ సాక్ష్యము నా సాక్ష్యము బయట లే బయట మరి సరిగా లేక సరిగా లేక అలా చెప్పుకుంటున్నారు. సాక్ష్యాన్ని కప్పెట్టుకు జాగ్రత్తగా మనం కాపాడుకుందాం. సమరయ స్త్రీ కాపాడుకుంది తల్లి, ధైర్యముగా ఉంది. మరల ఎండల్లో వస్తున్నావు, మరల ఎందుకు వస్తున్నావు, ఏ కొంపలు విడదీస్తాకు వస్తున్నావు, మాలో కలహాలు ఎట్టడానికి వస్తున్నావా, నీ ఊర్లోకే ధైర్యంగా వచ్చేస్తున్నావు మధ్యాహ్నం మాటలు అని అంటారేమో, కొడతారేమో రాళ్ళతో అనే భయం లేకుండా దేవుణ్ణి మోసుకొని రోసము కలిగి సాక్ష్యం చెప్పి దేవుని సన్నిధికి తీసుకొస్తాకే మరి నడిపించింది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడుతాడు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నా, ఆ రోసము నీవు కలిగి ఉంటే ఈ మందిరం ఇలా ఖాళీ ఉండదు తల్లి. నీకు అప్పగించాడు దేవుడు భారము. మాకే కాదు, పౌలు గారికే కాదు, ఆది అపోస్తులకే కాదు, ప్రతి ఒక్కరు మీరు సర్వ లోకములోకెళ్ళి సర్వజనులకు బెదరకుండా వాక్యం చెప్పాలి, బెదరకుండా సాక్ష్యము చెప్పాలి.